ఒక అడవిలో చాలా రకాల అడవి జంతువులు ఒకే చోట సమావేశమై ఉంటాయి. ఆ అడవి జంతువుల ముందు పెద్ద పులి మరియు సింహం కూడా ఉంటాయి. పెద్ద పులి ఆ జంతువుల వైపు చూస్తూ,
మీరు అంతా ఒప్పుకుంటే ఈ అడవికే రాజు నేనే. నన్ను రాజుగా గెలిపించండి. వీడేంటి రాజు? అడవికి పట్టిన పెద్ద బోజు. వీడిని రాజుగా గెలిపిస్తే మాత్రం మీ జీవితాలు సర్వనాశనం చేస్తాడు మిత్రులారా. ఏదో అవసరానికి ఇప్పుడు మిత్రులు అంటున్నాడు, కానీ వీడు మనకి మిత్రువే కాదు, ఎప్పటికీ పెద్ద శత్రువే. ఏమంటావు దున్నపోతా? అవును.
జింకను అడగకపోయినా కూడా
నిజమే నిజమే, శత్రువే.
అంటుంటే సింహం కోపంగా జింక వైపు చూసి,
ఏ జింక, మీటింగ్ అయిపోయాక బయట కనబడు, జంక్ ఫుడ్లో నంచుకొని తింటా. చూసారా జంతువులారా, మీ కళ్ళ ముందే ఈ జింకను ఎలా బెదిరిస్తున్నాడో. చూసారా, మీ అందరినీ చీప్గా జంతువులతో పోలుస్తున్నాడు ఈ పులిగాడు. జంతువులను జంతువులతో పోల్చకుండా సిల్క్ స్మిత సన్నీలియాతో పోల్చాలా? చూసారా, మీ మీద మర్యాద కూడా లేకుండా మీరు జంతువులు కాదు, నా దృష్టిలో మాత్రం మీరు దేవులతో సమానం. ఇతనికి ఓటు వేసి రాజుగా గెలిపిస్తే మాత్రం మీకు పోటు తప్పదు. వీడు పెద్ద పులి కాదు, పెద్ద బోకుగాడు. నన్ను రాజుగా గెలిపిస్తే భవిష్యత్తులో వచ్చే ప్రమాదాల నుండి, అపాయాల నుండి మిమ్మల్ని రక్షిస్తాను. <laughs> ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తాను అంటాడు, తర్వాత మిమ్మల్నే భక్షిస్తాడు. నన్ను రాజుగా గెలిపించండి, మీ కష్టాలను దూరం చేస్తా. <laughs> వీడు కష్టాలను దూరం చేయడమేంటి? వీడి వల్ల కష్టాలకు బదులు వచ్చే నష్టాలే ఎక్కువ. వచ్చేది ఎండాకాలం, ఎక్కడ నీరు దొరకదు. నా గుహలో ఎప్పటికీ నీరు ఉంటుంది. ఆ నీటిని తాగి మీ దాహాన్ని తీర్చుకోవచ్చు. మీరు దాహం తీర్చుకోవడం కోసం వీడి గుహలోకి వెళితే మీ రక్తం తాగి వాడి దాహాన్ని తీర్చుకుంటాడు. వీడి మాటలు విని మోసపోకండి, నన్ను రాజు చేయండి. వీడిని నమ్మకండి. వీడికి తల మీద ఉన్న జుట్టుని సర్దుకోవడమే రాదు. ఇలాంటోడికి పదవినిస్తే మిమ్మల్ని మొత్తం వాడి కడుపులోకి సర్దుతాడు. ఈ నల్లమచ్చల తోలువాడిని నమ్మకండి.
కరెక్ట్గా అప్పుడే ఆ జంతువుల గుంపు నుండి నక్క బయటకు వచ్చి సింహం పెద్ద పులితో,
ఈ ఓట్లు నోట్లు కోట్లు ఏమొద్దు గాని మీరిద్దరు కొట్టుకోండి. ఆ కొట్లాటలో ఎవరైతే గెలుస్తారో వారే మాకు రాజు. రాజు బలవంతుడు అయితేనే రాజ్యాన్ని పాలించగలడు.
నక్క జంతువుల వైపు చూసి మీరేమంటారు అనగానే జంతువులు మొత్తం సరే అన్నట్లుగా తలలూపుతాయి.
మీలో మీరు కొట్టుకొని చావండి. మీరిద్దరు కొట్టుకొని చస్తేనే ఈ అడవికి రాజుగా నేనవుతా.
అడవి పంది కొద్దిగా డోడ్పడి నక్క దగ్గరకు వచ్చి,
ఇది మొత్తం నీ స్కెచే కదా? అంటే అవి రెండు కొట్టుకొని చచ్చిపోతే రాజ్యానికి రాజుగా నువ్వు ఉండాలని ప్లాన్ చేసావు కదా. ఉండు, ఆ గొడవ నాపేస్తా.
అనగానే నక్క అడవి పందితో,
నేను రాజునైతే నువ్వే నా మహామంత్రివి.
ఆ మాట వినగానే అడవి పంది నవ్వుతూ,
అయితే ఓకే.
ఇక సింహం పెద్ద పులి రెండు కూడా పోట్లాడుకొని పోట్లాడుకొని రెండు కింద పడిపోతాయి. అంతలోనే నక్క అక్కడికి వెళ్ళి చూసి మిగిలిన జంతువులతో,
ఈ పెద్ద పులి సింహం పీడ విరగడయ్యింది. రాజ్యానికి పట్టిన దరిద్రం వదిలింది. రాజు కావాలంటే బలవంతుడైతే సరిపోదు, బుర్రలో గుజ్జు కూడా ఉండాలి. ఆ గుజ్జు నాకు చాలా ఉంది, అందుకే నేనే ఈ అడవికి రాజుని.
అనగానే అడవి పంది కూడా ముందుకు వచ్చి
నక్క బావకే జై.
అంటుంటే మిగతా జంతువులు కూడా జై జై అంటూ ఉంటాయి.
ఒక రాజ్యానికి రాజు ఎంత అవసరమో ఆ రాజుకి ఒక మహామంత్రి అంత అవసరం. ఆ మహామంత్రి ఎవరో కాదు, మన అడవి పంది గారు.
ఇవి రెండు జంతువుల వైపు చూసి సంతోషపడే లోపలే పెద్ద పులి సింహం రెండు పైకి లేచి,
మేమింతవరకు నటించాం.
మీలాంటి జంతువుల వల్లే అడవిలో ఉన్న జంతువులకి ఇబ్బంది.
తమ్ముడు, వాడి బుర్రలో గుజ్జు ఎక్కువ ఉందట. ఆ గుజ్జును నేను తింటా. వాడు మహామంత్రి అంట, వాడి సంగతి నువ్వు చూసుకో.
అనగానే నక్క అడవి పంది ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోతాయి.
మన అడవికి మన రాజ్యానికి రాజు ఎప్పుడూ కూడా మా అన్నయ్య సింహమే.
అంటూ సింహం ముందు పెద్ద పులి నమస్కారం పెడుతూ మిగతా జంతువులు కూడా నమస్కారం పెడతాయి.
తెలివైన కోతులు, తెలివి తక్కువ సింహం నీతి కథ. రెండు కోతులు ఒక అడవిలో ఆడుకుంటూ ఉంటాయి. అక్కడికి ఒక సింహం వస్తుంది. ఆ సింహాన్ని చూసిన కోతులు ఏ మాత్రం భయపడకుండా, అసలు సింహాన్ని పట్టించుకోకుండా నవ్వుతూ, 1 1 ఎంత? 2 2 2 ఎంత? 4 కాదు 5 అంటూ నవ్వుతూ ఉంటాయి. సింహం వాటి వైపు చూసి,
ఈ కోతులు ఏంటి భయపడకుండా నా ముందే ఆడుకుంటున్నాయి
అనుకుంటూ ఆ కోతులతో,
ఓయ్ కోతుల్లారా, ఎదురుగా నేను ఉన్నా కూడా కాస్త కూడా భయం లేదా?
నవ్వుతున్న కోతులు సింహం వైపు చూసి, అసలు ఎవరు నువ్వు? ఎప్పుడూ చూడలేదు.
నేను సింహాన్ని.
రెండు కోతులు గట్టిగా నవ్వుతూ, అసలు నువ్వు సింహానివి కాదు.
మరి నేను ఎవరిని?
రెండు కోతులు నవ్వుతూ, నువ్వు ఎవరో నీకే తెలియదా? నిజం చెప్పాలంటే నువ్వు ఒక బలిసిన బొచ్చు కుక్కవి. సింహం కోపంతో,
ఎవరిని చూసి ఏమనుకుంటున్నారు?
ఎవరినో చూసి కాదు, నిన్ను చూసే బొచ్చు కుక్క అంటున్నాం.
నీలాంటి బొచ్చు కుక్కలు మా ఊర్లో చాలా ఉన్నాయి తెలుసా? అంతే కదా, అంతే అంతే అంటూ సింహం వైపు చూసి బొచ్చు కుక్క బొచ్చు కుక్క అంటూ వెక్కిరిస్తూ ఉంటుంది. సింహం కోపంతో,
ఒక సింహాన్ని పట్టుకొని బొచ్చు కుక్క అంటున్నారు, చీరేస్తా.
రెండు కోతులు నవ్వి, నిజమైన సింహం ఎప్పుడూ చీర వేయదు, చీర కాకపోతే లంగా వేసుకో. సింహానికి ఇంకా కోపం వచ్చింది.
ఈ అడవికి రాజుని పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు.
నువ్వు నిజమైన రాజువైతే నీ తల మీద కిరీటం ఉండాలి. నీకు తల మీద బొచ్చు తప్ప ఏం లేదు. నువ్వు తల మీద బొచ్చు పెట్టుకొని రాజు అంటే మాకు ఒళ్ళంతా బొచ్చే, మేము నీకన్నా పెద్ద రాజులం అంటూ రెండు కోతులు నవ్వుతూ ఉంటాయి. సింహం కోపంగా దంతాలు కనబడేట్టుగా నోరు పెద్దగా తెరిచి గర్జిస్తుంది. రెండు కోతులు ఒకదాని ముఖం ఒకటి చూసుకుని సింహానికి వినపడేటట్టు, ఇది నిజంగా బొచ్చు కుక్క కాదు, దాని కూరపళ్ళను చూస్తూ ఉంటే ఇది పెద్ద అడవి పందిలా ఉంది. సింహానికి కోపం వచ్చేసి ఆ కోతులతో,
ఒక అడవికి రాజుని అయినా ఒక సింహాన్ని పట్టుకొని బొచ్చు కుక్క, అడవి పంది అనే పేర్లు పెడుతూ ఉన్నారు. మీకు అసలు ఎలా కనబడుతున్నా?
నాకైతే బొచ్చు కుక్కలాగే కనపడుతున్నావు, మరి నీకు? చెప్పాను కదా, బాగా బలిసిన అడవి పందిలాగా కనబడుతుంది. సరే, నువ్వు సింహాన్ని అంటున్నావు, నిజమైన సింహమైతే నిరూపించుకో.
సరే, నిరూపించుకుంటా. ఏం చెయ్యాలి చెప్పండి.
అనగానే సింహంతో, ఈ కొండ నుండి కనబడుతున్న ఆ కొండపైకి దూకితే నువ్వు నిజమైన సింహానివే, నిజమైన రాజువే. సింహం ఆ కొండల వైపు చూసి,
సరే అయితే నిరూపించుకుంటా.
సరే అన్నట్టు సింహం తల ఊపి కోతులు చెప్పినట్టుగానే సింహం పరిగెత్తుతూ వచ్చి సింహం కొండపై నుండి దూకి గాల్లో ఉన్నప్పుడే,
నేను సింహాన్ని అని నిరూపిస్తా. నేనే ఈ అడవికి రాజుని.
అంటూ మధ్యలో ఉన్న లోయలో పడి చచ్చిపోయింది. రెండు కోతులు నవ్వుతూ, ఏంటి నువ్వు నిరూపించేది బొంగు అంటూ ఉంటే మిగతా జంతువులు మొత్తం అక్కడికి వచ్చి సింహం పీడ విరగడ అయ్యిందని ఆ రెండు కోతులు చేసిన పని వల్ల మిగతా జంతువులు మెచ్చుకుంటూ ఉంటాయి.
వీరసింహం మాయా చెట్టు పార్ట్ 2. వీర నెమ్మదిగా మెట్లెక్కి చెట్టు లోపలకు వెళ్ళాడు. లోపల అదో అందమైన ప్రపంచంలా ఉంది. చాలా ఆహారం కూడా కనిపించింది. అతనికి ఆహారం తినాలని లేదు.
నాకు ముందు మా నాన్నని చంపింది ఎవరో తెలుసుకోవాలనుంది.
అన్నాడు వీర.
ముందు ఆకలి తీర్చుకో, తరువాత అన్నీ తెలుస్తాయి.
అని మాటలు వినిపించాయి. ఆకలిగా ఉందేమో అక్కడ కనిపించిన ఆహారాన్ని వేగంగా తినేశాడు. తరువాత అక్కడికి ఎగురుకుంటూ బంగారు పక్షి ఒకటి వచ్చింది.
వీరా, నేను మాయాపక్షిని. నీ తండ్రిని చంపింది ఎవరో చెప్పడానికే నేను వచ్చాను.
ఆ మాట వినగానే వీర అదెవరో చెప్పమని చాలా తొందర చేశాడు.
నీ తండ్రి ధీరాన్ని చంపింది నిన్ను చూసుకుంటున్న ఆ గొర్రెలానే.
నేను నమ్మను. గొరిల్లా మామ చాలా మంచిది, నన్ను బాగా చూసుకుంటుంది.
అది మాయ మాటలతో నిన్ను మోసం చేస్తుంది వీరా. శాశ్వతంగా ఈ అడవికి రాజు కావాలని దాని ఆశ. మీ నాన్నని ఎదుర్కోవడం ఎవరికీ సాధ్యం కాని పని. అందుకే మీ నాన్న ధీరాని పులి వేషం వేసుకుని వచ్చి దొంగచాటుగా చంపేసింది. ఒకవేళ మీ నాన్నని చంపడం ఎవరైనా చూసినా అది పులి మీదకే నెట్టేయవచ్చునని దాని ఎత్తుగడ. ఇప్పుడు అదను చూసి నిన్ను చంపాలని చూస్తుంది.
వీరాకి గొరిల్లాపై చాలా కోపం వచ్చింది.
నీకు నిజం చెప్పనా? అది ఇప్పుడు అడవిలోని జంతువులన్నింటినీ చాలా కష్టాలు పెడుతుంది. ఈ అడవికి కాబోయే రాజుగా దానిని చంపి నీ వారిని రక్షించుకోవడం నీ బాధ్యత
అన్నదా పక్షి.
కానీ నేను చిన్నవాడిని, దాన్ని ఎదిరించడం నా వల్ల అవుతుందా?
ఏం భయపడకు, నేను నీకు కొన్ని శక్తులు ఇస్తాను. ఆ శక్తుల వల్ల నీవెంతటి బలవంతునైనా ఎదిరించి నెగ్గగలవు
అని శక్తులిచ్చింది.
వెళ్ళు, వెళ్ళి నీ వారిని ఈ అడవిని కాపాడు.
అని చెప్పి ఎగిరిపోయిందా పక్షి. చెట్టులోంచి బయటకు వచ్చిన వీర కోపంతో ఊగిపోతూ వేగంగా గొరిల్లా స్థావరానికి వెళ్ళాడు. అప్పటికే వీర కనిపించకపోవడంతో తిరిగొచ్చిన గొరిల్లా కోపంతో ఉంది. స్థావరానికి వస్తూనే వీర
మా నాన్నని చంపిన నిన్ను వదలను.
అంటూ గొరిల్లాపై దాడికి దిగింది. వీరాకి అసలు నిజం తెలిసిపోయిందని గ్రహించిన గొరిల్లా కూడా పిల్ల వీరానే కదా అనుకుని ప్రతి దాడికి దిగింది. ఈ యుద్ధాన్ని చూడ్డానికి జంతువులన్నీ కూడా అక్కడకు చేరాయి. చివరికి వీరా చేతిలో గొరిల్లా చావు దెబ్బలు తిని ప్రాణాలు విడిచింది. అలా దుష్ట గొరిల్లా బాధలు తప్పిపోవడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తమ యువరాజు వీరా తిరిగి వచ్చినందుకు సంబరాలు చేసుకున్నాయి.